నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం నక్కలగుట్ట దగ్గరలోని వినాయకుడి మండపం దగ్గర ఉన్నామండి. ఇక్కడ సాయంత్రం వేళ జరిగే పూజా విశేషాలను అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
శివచరణ్.
సార్, ఇక్కడ వినాయకుడి మండపం ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారు సార్?
ఇక్కడ 13 ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
ఓకే, ఇక్కడ ఏ పూజా కార్యక్రమాలు జరుగుతాయి?
ఇక్కడ రోజు పొద్దున పూజలు, హోమం అవుతుంది. ఈవినింగ్ పూజ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. అండ్ ఎవ్రీ మండే లక్ష బిల్వార్చన, లక్ష పుష్పార్చన అవన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడ రెగ్యులర్లీ.
ఈ మండపం పేరేంటి సార్?
శ్రీ లక్ష్మీ గణపతి సేవా సమితి నక్కలగుట్ట.
అన్నదాన కార్యక్రమం పెడుతున్నారా సార్?
ఉంటుంది, లాస్ట్ డే ఉంటుంది, అన్నదానం ఉంటుంది. దాని తర్వాత ప్రొసెషన్ అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే సార్, కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతాయా సార్?
అంటే పిల్లలకి తంబోలా ఉంటుంది. మొన్న కర్ణాటక మ్యూజిక్ జరిగింది. సో అలాంటి కల్చరల్స్ జరుగుతూనే ఉంటాయి.
ఓకే సార్, అంటే ఫ్యూచర్లో ఇంకేమైనా డెవలప్ చేద్దామని ఆలోచన ఉందా సార్?
కాలనీ వాళ్ళ సహకారంతో కంపల్సరీ అది దానికి అవకాశం ఉంది, మేము ఖచ్చితంగా చేస్తాం కూడా.
నమస్తే అమ్మా, మీ పేరు?
మధువంతి అండి నా పేరు.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎన్ని ఇయర్స్ నుండి పాల్గొంటున్నారమ్మా మీరు?
దాదాపు మేము ఇక్కడ ఇది స్టార్ట్ చేసి 14 సంవత్సరాలైంది. స్టార్ట్ చేసినప్పటి నుండి మేము ప్రతిరోజు పొద్దున సాయంకాలం పూజా కార్యక్రమాల్లో పాల్గొని చాలా మందిని కూడా ఇనిషియేట్ చేస్తున్నాం, రండి వచ్చి మనం మన కాలనీ కదా మన వినాయకుడు అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. కాలనీ వాళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. పొద్దున పూట మాకు ఈ పారాయణాలు అవి ఇవి అవుతున్నాయి. తర్వాత వచ్చేసి మేమందరం ఆడవాళ్ళందరూ కలిసి కొన్ని పూజలు, కుంకుమార్చనలు, పుష్పార్చనలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. హోమం కూడా ప్రతిరోజు గణపతి హోమం జరుగుతూ ఉంటుంది. ఇందాక మీ అబ్బాయి మా వాడు, ఆ అమ్మాయి తను కూర్చొని అక్కడ హోమం జరిపిస్తూ ఉంటారు. కానీ ఎక్కడ బ్రేక్ అనేది ఎప్పుడూ రాదు. ఎంత వర్షం వచ్చినా ఏదొచ్చినా కూడా బాగా కార్యక్రమాలు అయితే బాగా జరుగుతుంటాయి. సెకండ్ డే రీసెంట్ గా సుస్మిత గారి సంగీత కచేరీ జరిగింది. చిన్నపిల్లలు చాలా బాగా పాడారు. వాళ్ళందరినీ ఎవ్రీ ఇయర్ వాళ్ళని కూడా మేము ఎంకరేజ్ చేస్తుంటాం. అవే కాకుండా ఇంకా వేరే యాక్టివిటీస్ కూడా ప్రతిరోజు ఉండేలాగా ప్లాన్ చేస్తూ ఉంటాం.
ఓకే అమ్మా, ఇక్కడ కుంకుమ పూజ, హోమం అవి అయిపోయినాయి అమ్మా, ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఇంకా అవ్వలేదండి. కుంకుమార్చన రేపు ఈవినింగ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. ఫ్రైడే మాత్రం లక్ష పుష్పార్చన ఉంటుంది.
ఓకే.
తర్వాత లాస్ట్ బట్ వన్ డే రోజు మాత్రం చండీ హోమము, దాంట్లో చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు. అన్నదానం ఉంటుంది. మళ్ళీ లాస్ట్ రోజు అందరికీ మొత్తం కాలనీ వాసులందరూ అన్నదానం, తర్వాత లడ్డు వేలం పాట, దాంట్లో కూడా చాలా మంది పాల్గొంటారు. ఉత్సాహంగా చేసుకుంటాం, సంతోషంగా చేసుకుంటూ ఉంటాము. ఈ వినాయక చవితి వచ్చిందంటే ఆహా వస్తుంది ఇంకా 9 రోజులు మనకు సందడి అని చెప్పేసి మా కాలనీ వాళ్ళు కూడా బాగా సహకరిస్తారు వాళ్ళు.
ఓకే అమ్మా, thank you. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు జ్యోతి అండి.
ఇక్కడ డైలీ రకరకాల ప్రసాదాలు చేస్తుంటారు కదా మేడం, డైలీ ఏమేమి ప్రసాదాలు పెడతారు మేడం?
ప్రసాదాలు వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, సిర, పులిహోర ఇవి తెస్తూ ఉంటారండి. చేసి అందరూ కాలనీలో సపోర్టివ్ గా ఏదో ఒక ఐటమ్ తెస్తూ ఉంటారు. సో అది అయ్యగారు పొద్దున వస్తారు, ఈవినింగ్ వస్తారు కదా, నైవేద్యం నివేదన సమర్పించి అందరికీ ఇవ్వడం కూడా జరుగుతుంది, పెట్టడం కూడా.
మీరు ఎన్ని ఇయర్స్ నుండి ఇక్కడ అటెండ్ అవుతున్నారు మేడం పూజలో?
నేను 12 ఇయర్స్ నుంచి అండి. 12 ఇయర్స్ నుంచి నేను కూడా అన్నిట్లో కుంకుమార్చన, పుష్పార్చన వీటిలో కూడా లక్ష పుష్పార్చనలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను.
Okay madam, thank you.
Thank you అండి.
నమస్తే అమ్మా, మీ పేరు?
కిరణ్మయ్య అండి.
అమ్మ, మీరు అంటే ఈ సంవత్సరం ఏదైనా ప్రత్యేకమైన పూజలు అలాంటివి ఏమైనా చేస్తున్నారమ్మా?
ఇన్ని సంవత్సరాలు జరిగింది ఒక ఎత్తండి. ఈ సంవత్సరం ఏంటంటే మన దేశ రక్షణ కోసము, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసము సామూహికంగా కంపల్సరీగా అందరము ఈ ఎటువంటి పండుగలైనా ఎటువంటి పూజలైనా మన దేశాన్ని కాపాడుకోవడం కోసం అనేది మాత్రం కంపల్సరీగా చేసుకోవాలని నా అభిప్రాయం అండి.
ఓకే అమ్మా, thank you.